Hi friends, welcome to our channel Jessy Vlogs and Cookings. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాము. ఈరోజు మేము వంకాయ కూర చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో చేసి చూపిస్తాను.
Hi friends, welcome to our channel. ఈరోజు మనము వంకాయ కూర చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి పావు కేజీ వంకాయలు. పావు కేజీ వంకాయల్లోకి నాలుగు టమోటాలు, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందు ఇవన్నీ కటింగ్ చేసుకొని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక బౌల్లోకి నీళ్లు తీసుకొని కాస్త ఉప్పు వేసుకుందాము. వంకాయల్ని కోసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు వంకాయలు కట్ చేసి నీళ్ళలో వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. ఇట్లా పైన దీనికి తోడ ఇది వచ్చింది కదా, తొడిమలు వచ్చినాయి, ఇట్లా దీంతోనే కట్ చేసుకోండి. ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము తాలింపు వేసుకుందాము. పచ్చిమిర్చి కట్ చేయలేదు ఫ్రెండ్స్, చేసి చూపిస్తాను. ఒక అట్లా చీలికల మాదిరి వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అన్ని ఇట్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఒక డేష పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక డేష పెట్టుకుందాము. ఈ డేషలో కొద్దిగా తడి ఉంది, తడి అంతా పోయేంత వరకు పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, తడి అంతా పోయింది. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర ఆవాలు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కింది. కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఒకటి ఒక ఎండుమిర్చి ఫ్రెండ్స్ కట్ చేసి వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అవి వేగాయి. ఇప్పుడు మనం ఆ ఉల్లిగడ్డ వేసుకుందాము. కరివేపాకు కూడా ఇప్పుడే వేసుకుందాము. ఇవి కాస్త నూనెలో వేగాలి.
ఒక రెండు నిమిషాలు వేగినాక ఆ ఉల్లిగడ్డ అనేది కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు మనము టమాటా పండ్లు వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా వేగాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. ఓకే, కొద్దిగా ఒక రెండు నిమిషాలు వేగినాక మనం టమాటాలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు మనము టమాటా పండ్లు వేసుకుందాము కట్ చేసినటివి. ఇవి కొద్దిగా మగ్గాలి. ఇవి కొద్దిగా మగ్గాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుందాము. కొద్దిగా అంటే కూరకు సరిపోయమైన ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, లావు ఉప్పు. సగం స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇవి వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసినాం కాబట్టి టమాటా పండ్లు తొందరగా మగ్గుతాయి. ఒక రెండు నిమిషాలు చూడండి ఫ్రెండ్స్, మగ్గుతున్నాయి. పసుపు వేసాం కదా, కొద్దిగా అడుగు అంటుతుంది, కలుపుకుంటుండాలి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని వంకాయలు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వంకాయలు వేస్తాను, ఉప్పు నీళ్ళు వేసిన వంకాయలు. చూడండి ఫ్రెండ్స్, వంకాయలన్నీ వేసినాను కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము, లేదంటే వంకాయలు చేదు వస్తాయి. మనం ఆల్రెడీ ఉప్పు వేసినాం కాబట్టి దీన్ని కలుపుకోవాలి. ఉప్పు తగిలితే వంకాయ చేదు రాదు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మనం దీంట్లో అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్, మూడు స్పూన్లు కొబ్బరి పొడి వేసినాను. దీంట్లోనే కొద్దిగా కసూరి మేతి కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒకటిన్నర స్పూన్ కారం వేస్తున్నాను. కొద్ది సగం స్పూన్ ధనియాల పొడి. బాగా కలుపుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టినా ఏం మాడిపోదు. బాగా కలుపుకోండి. ఇలా అన్నీ బాగా కలిపాక ఇప్పుడు మనము దీంట్లో నీళ్ళు వేసుకుందాము. మనకు తగిన నీళ్ళు వేసుకోవాలి. వంకాయ మునగాలి. మనం వంకాయ మునిగేంత వరకు నీళ్ళు వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా వంకాయ మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కానీ సరిపోకుండా మీరు ఉప్పు చూసి వేసుకోండి. దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తాను. ఫస్ట్ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు అయింది, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇంతసేపు హై ఫ్లేమ్లో పెట్టినాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రెండ్స్, ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోండి మూత పెట్టి. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాలు అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, వంకాయ కూర రెడీ అయింది. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము.
అయిపోయింది ఫ్రెండ్స్, వంకాయ కూర రెడీ అయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వంకాయ కూర జొన్న రొట్టెలకి బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.